నమస్తే సార్, మా nature meditation channel N M C channel మీకు స్వాగతం పలుకుతుంది. మా N M C channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
Thank you. నాకు ఈ అవకాశం కల్పించిన మీ ఛానల్ వారికి, అలాగే దీన్ని వీక్షిస్తబోతున్న ప్రేక్షకులందరికీ ఆత్మ ప్రణామాలతో. నా పేరు పి సత్యనారాయణమూర్తి, విశాఖపట్నం నాది. విశాఖపట్నంలో గాజువాకలో ఉంటాను.
ఓకే
నలభై రెండు సంవత్సరాలు నేవీలో పనిచేసి షిప్పులు, సబ్మెరీన్లు, వార్ షిప్పులు, వార్ సబ్మెరీన్లు రిపేర్ ఆర్గనైజేషన్లో పనిచేశాను. పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో రిటైర్ రిటైర్డ్ అయ్యాను.
ఓకే
రెండు వేల పన్నెండు నుంచి ఈ ఆధ్యాత్మిక మార్గంలోను ధ్యాన మార్గంలోనూ ప్రచారం చేస్తూ తిరుగుతుంటాను. ఎక్కడికక్కడ శాకాహార ర్యాలీలు చేస్తూ, స్కూల్స్కి వెళ్ళి పిల్లలకి ధ్యానం గురించి నేర్పిస్తూ, పిల్లలకి ఎథిక్స్ గురించి, నేచర్ గురించి ఈ విషయాలన్నీ కూడా ఆ స్కూల్ వాళ్ళ అనుమతి తీసుకొని వాళ్ళ అనుమతి ప్రకారం అవన్నీ నేర్పిస్తూ ఉంటాను.
మైక్ సెంటర్లో చెప్పండి.
నేర్పిస్తూ ఉంటాను. సో ఇది నా బ్యాక్గ్రౌండ్.
ఓకే సార్, ఇప్పుడు మిమ్మల్ని అడిగే మొట్టమొదటి క్వశ్చన్ ఏంటంటే, నేను కూడా తెలుసుకోవాలని అడుగుతున్నాను, నాతో పాటు మా ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు. ధ్యానం చేస్తే విశ్వశక్తి వస్తుంది, నాకు ఎనర్జీ వస్తుంది అంటారు. అసలు అది ఎలా రిలేట్ అవుతుందో మీ మాటల్లో తెలియజేయండి.
రైట్, మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు అందరూ అంటారు ధ్యానం చేస్తే ఎనర్జీ వస్తుంది, ఎనర్జీ వస్తుంది, ఎన్నో ధ్యాన అనుభవాలు వస్తాయి అని చెప్పి అంటారు. అసలు ఎనర్జీ ఎలా వస్తుంది అనే విషయం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే తాను ఏదైతే నమ్ముతాడో దాని మీద విశ్వాసం ఉండాలి పూర్తిగా. విన్నప్పుడే దాన్ని ఆచరిస్తాడు. మనం నేచర్లో ఏ జీవిని చూసినా శక్తి పొందాలంటే నాలుగు రకాలు. ఒకటి గాలి, నీరు, నిద్ర, ఆహారం. ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ ఏ జీవికైనా. బట్టలు లేకపోయినా జీవించవచ్చు, ఇల్లు లేకపోయినా జీవించవచ్చు, కానీ ఈ నాలుగు ఇంపార్టెంట్.
అవును
ఈ నాలుగిట్లో మనకి నిద్ర లేకుండా కొన్ని రెండు మూడు రోజులు మీరు మనం రెండు మూడు రోజులు మనం జాగరణ చేస్తూ ఉంటాం శివరాత్రి కాటికి.
అవును అవును
సో రెండు మూడు నిద్ర లేకపోయినా పర్వాలేదు. కొన్ని రోజుల పాటు ఆహారం లేకపోయినా మన పొట్టి శ్రీరాములు గారు యాభై ఆరు రోజులు ఆమరణ నిరాహార చేశారు. ఆహారం లేకుండా కొన్ని రోజుల పాటు మరి జీవించవచ్చు. మరి నీరు లేకుండా కొన్ని గంటల పాటు మనం జీవించవచ్చు.
అవును
మరి శ్వాస లేకుండా ఎవరైనా మూడు నిమిషాలు జీవించగలరా?
లేదు
వెంటనే టికెట్ కట్టేస్తారు.
అవును
కాబట్టి అత్యంత విలువైంది ఏంటి ఇందులో? శ్వాస అనేది అత్యంత విలువైంది. సో ఇంతవరకు భగవంతుడు నేచరు మనకి ఇచ్చాడు కాబట్టి ఎవరికి శ్వాస మీద ధ్యాస అనేది మా గురువు గారైన బ్రహ్మర్షి విశ్ విశ్వగురు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు వచ్చి చెప్పే వరకు కూడా సామాన్య మానవుడికి శ్వాస తాలూకు విలువేంటి అనేది అర్థం కాల.
అవును.
ఇప్పుడు ఆ గురువు వచ్చి అతి సామాన్యుడికి కూడా ఏదైతే గ్రంథాల్లో రాయబడి ఉందో, వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ భగవద్గీతలోనూ రాయబడి ఉందో ధ్యాన విశిష్టత గురించి యోగులు ఋషులు అనేక మంది సాధన చేసి ఆ సాధనా రహస్యాల్ని మనకు అందించారు గ్రంథాల రూపంలో. ఆ గ్రంథాలు చదవగలిగిన వాళ్లే యోగులు ఋషులు దాన్ని సాధన చేశారు. తర్వాత కాలంలో ఈ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు వచ్చిన తర్వాత మారుమూల గ్రామంలో నివసించే వాళ్ళకి, చదువులేని మహిళలకి, అతి పేదలకు కూడా ధ్యానాన్ని ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ధ్యాన సాధన చేయడం ద్వారా మీలో ఉన్న మీ శక్తిని మీరు తెలుసుకోగలుగుతారని చెప్పి ఆ మహానుభావుడు అతి సులువైన మార్గాన్ని ఏదైతే రెండు వేల ఐదు వందల సంవత్సరాలకి పూర్వం బుద్ధ భగవానుడు ఆనాపానసతి అనే ధ్యానాన్ని అందించాడో ఆనాటి ఉన్న జనాలకి, ఈనాడు అదే పదాన్ని శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు ఇప్పుడున్న మానవాళి ప్రజానీకానికి ప్రపంచవ్యాప్తంగా అందించడం జరిగింది. ఆ మహానుభావుడు అనేక దేశ దేశాలు తిరిగి అనేక మందికి ఈ ధ్యాన మార్గాన్ని బోధించాడు. ఆ మహానుభావుడు వస్తూ వస్తూ కూడా లక్ష నలభై నాలుగు వేల మంది ఆధ్యాత్మిక శిష్యుల్ని వెంట పెట్టుకుని వచ్చాడు. అలాంటి శిష్యుల్లో మేము కూడా కొంతమందిని. సో ధ్యానాన్ని, ధ్యానం గురించి, శాకాహారం గురించి, తర్వాత పిరమిడ్స్ గురించి విస్తృతంగా ప్రచారం చేస్తూ స్కూల్స్కి, గ్రామాలకి తిరుగుతూ ఉంటాం. అది అయితే ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే ధ్యానం వల్ల శక్తి ఎలా వస్తుంది? మంచి ప్రశ్న, అందరూ తెలుసుకోవాల్సింది, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
అవును.
ఈ నాలుగిటి ద్వారా మనం శక్తి వస్తుందని తెలుసుకున్నాం కదా. మనం ధ్యానం చేయాలంటే పతంజలి మహర్షి ఏం చెప్తాడంటే, ధ్యానం అంటే <clears throat> ధ్యానం చేయాలంటే స్థిర సుఖాసనం అని చెప్తాడు.
అవును.
స్థిరంగా కాసేపు మనం కదలకుండా కూర్చోగలిగే స్థితి స్థిర సుఖాసనం.
కరెక్ట్.
ఇంకా పతంజలి మహర్షి చాలా చెప్పాడు, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి స్థితులు అని చెప్పాడు.
అవును.
కానీ గురువుగారు వచ్చిన తర్వాత దాన్ని ధ్యానాన్ని ముందుకు తీసుకొస్తే నువ్వు ధ్యానం చేస్తే మిగిలినన్ని ఆటోమేటిక్గా వస్తాయని ఈ గురువుగారు తన రీసెర్చ్ ప్రకారం, బుద్ధుడి రీసెర్చ్ ప్రకారం ఈ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు చెప్పడం జరిగింది.
అవును.
సో ధ్యానం చేస్తే ఎలా వస్తుంది? ధ్యానంలో మొట్టమొదట స్థిర సుఖాసనం. మనం స్థిరంగా కూర్చున్నాం, కాళ్ళు రెండు కట్టేసుకున్నాం, వేళ్లలో వేలు పెట్టుకొని చేతులు కట్టేసాం, కళ్ళు రెండు మూసేసుకున్నాం, రూముని చీకటి చేసుకున్నాం, నోట్లో మాట లేదు.
ఉమ్, ఉమ్,
అంటే మాట ద్వారా మన ఎనర్జీ ఖర్చు అవడం ఆగిపోయింది. తర్వాత చూపు ద్వారా ఎనర్జీ ఖర్చు అవడం ఆగిపోయింది.
ఉమ్,
తర్వాత శరీర కదలికల ద్వారా ఎనర్జీ ఖర్చు అవడం ఆగిపోయింది.
ఉమ్,
ఈ మూడిటి ద్వారా ఎనర్జీ ఖర్చు అవడం అంటే మనస వాచ కర్మల ద్వారా ఈ ఎనర్జీ ఖర్చు అవడం ముందు ఆపేసాం.
అవును.
అప్పుడు ఈ ఇంద్రియాలకు అధిపతి, మనకి పది ఇంద్రియాలు ఉన్నాయి.
అవును.
ఇంద్రియాలకు అధిపతి మనస్సు. ఆ ఇంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు.
ఉమ్. జ్ఞానం.
ఐదు కర్మేంద్రియాలు, కర్మలు చేసేవి కర్మేంద్రియాలు.
అవును.
కాళ్ళు, చేతులు, నోరు, విసర్జక అవయవాలు రెండు, మలద్వారం, మూత్రద్వారం, ఇవి కర్మేంద్రియాలు.
అవును.
ఐదు జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాల్లో కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు.
ఉమ్. ఉమ్.
ఈ ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలుకి అధిపతి మనస్సు.
కరెక్ట్.
ఈ మనస్సుకు అధిపతి బుద్ధి, బుద్ధికి అధిపతి ఆత్మ, ఆత్మకు అధిపతి పరమాత్మ.
అవును. అవును.
ఇది సెటప్. మనం భగవంతుడికి నమస్కారం చేస్తాం. ఇక్కడ ఒక విషయం చెప్పుకొని మనం ముందుకెళ్దాం.
ఉమ్.
నమస్కారం అనేది అందరూ చేస్తారు, కానీ ఆ పోస్టర్లో ఎందుకు ఉండాలి, ఇది అసలు ఎవరు కనిపెట్టారు అని మనం కనుక పరిశీలించినప్పుడు దీని వెనకాల అద్భుతమైన రహస్యం ఉంది.
ఉమ్. ఉమ్.
యోగులు ఋషులు సాధన చేసి కనిపెట్టి మనకి ఈ పోస్టర్ని ఇచ్చారు.
ఉమ్.
మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయంలో మాత్రమే ఇలా నమస్కారం పెట్టే పద్ధతి ఉంది, పోస్టర్ ఉంది.
ఉమ్.
మిగిలిన దేశాల్లో కూడా షేక్ హ్యాండ్ లేదా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అని చెప్తారు. కానీ మన దేశంలో మాత్రమే నమస్కారం అంటారు.
ఉమ్.
నమస్కారం అంటే సంస్కారం. మనం నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయాలి.
అవును.
ఇది భారతదేశ సాంప్రదాయంలో ప్రధానంగా పాటించవలసింది. దయచేసి ఈ సందర్భంగా మీరు గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్ తీసేసి మన సంస్కృతి సాంప్రదాయాల్ని తిరిగి కొనసాగించాలని అభ్యర్థిస్తూ ఈ ఐదు కర్మేంద్రియాల్ని, ఐదు జ్ఞానేంద్రియాల్ని కలిపి ఒక దగ్గర జోడించి ప్రా ప్రణామం అని కూడా అంటాం దీన్ని.
అవును.
దీన్ని తీసుకొచ్చి గుండె దగ్గర పెడతాం. మొట్టమొదటి గుండె దగ్గర పెడతాం. ఎందుకని తల్లి గర్భంలో మొట్టమొదటి ఏర్పడే అవయవం గుండె.
ఉండే.
ఆ గుండె కొట్టుకోవడం మొదలు పెడితేనే ఆ బిడ్డ శరీర అవయవాలకి రక్తం సరఫరా జరుగుతుంది.
ఉమ్.
కాబట్టి అక్కడ తీసుకొచ్చి మనం దండం పెట్టి ఆ భగవంతుని అవి కావాలి ఇవి కావాలని ప్రార్థిస్తాం.
ఉమ్.
సో ఆ పది ఇంద్రియాలు అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కలిపి తీసుకొచ్చి గుండె దగ్గర పెట్టి ఆ దేవుణ్ణి మనం అడుగుతుంటాం.
ఉమ్.
నమస్కారంలో ప్రాథమికమైన అంశం అది.
కరెక్ట్.
దీని తర్వాత ఈ ఇంద్రియాలకి అధిపతి మనస్సు. ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చున్నామో ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇంద్రియాలు ఎప్పుడైతే కదలలేదో మనసు పనిచేస్తూ ఉంటుంది.
ఉమ్. ఎస్.
ఎందుకని ఇంతవరకు మనం రకరకాల పనులు చేస్తున్నప్పుడు లేకపోతే నడుస్తున్నప్పుడు మనసు దాని మీద దృష్టి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఖాళీగా కూర్చున్నామో మనసు అప్పుడు పని చేయడం మొదలు పెడుద్ది.
అవును.
రకరకాల ఆలోచనలు అప్పుడే చుట్టుముడుతూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా ఆ ఆలోచనలన్నీ కూడా కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెట్టాలని చెప్పారు గురువు గారు.
ఉమ్. అవును.
ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాలి? ఇది పెద్ద పాయింట్.
ఉమ్.
నూట ఎనిమిది ధ్యాన పద్ధతులు ఉన్నాయి my dear friends.
Okay.
నూట ఎనిమిది ధ్యాన పద్ధతులు అనేక మంది అనేక మార్గాలు చెప్పారు. కానీ నువ్వు పుట్టినప్పుడు నీతో పాటు ఉన్న అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఈరోజు నీతో ఉన్నారా? ఎవరి దారినాళ్ళు ఎవరి సంసారాలు పట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయారు.
అవును.
ఈ మధ్యలో భార్య భర్త వచ్చారు, వాళ్ళతో పిల్లలు వచ్చారు.
అవును.
వీళ్ళు కూడా నీతో ఉన్నారా? పిల్లలు వాళ్ళ ఉద్యోగం చేసుకొని వాళ్ళ పనుల కోసం వాళ్ళు వెళ్ళిపోతారు, పెళ్ళిళ్ళు చేసుకొని.
అవును.
భార్య భర్త ఉంటే చివరి వరకు ఎవరుంటారు? చివరి వరకు భర్త ఉండొచ్చు, భార్య ఉండొచ్చు.
అవును.
కానీ నీ శ్వాస ఉంటేనే నువ్వు చివరి వరకు ఉంటావు. అందుకే శ్వాసలోనే రహస్యం అంతా దాగుంది మిత్రులారా.
అందుకే అంటారు మన శ్వాసే మన గురువు అని
అదొక నెంబరు.
శ్వాస ఒకటి.
ఎస్.
నెక్స్ట్ రెండోది ఏంటంటే, రెండో పాయింట్, నీతో చివరి వరకు తోడొచ్చేది శ్వాస అని చెప్పుకున్నాం.
అవును.
ఏ శ్వాస లేకపోతే నువ్వు ఒక్క నిమిషం కూడా జీవించలేవు, అంత విలువైంది శ్వాస. అది రెండో పాయింట్.
ఓకే.
ఇంక మూడో పాయింట్, అందరూ చెప్పుకునేది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అవును.
గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు, గురు సాక్షాత్ పరబ్రహ్మ. అంటే గురువు ఎవరు? ఈ ముగ్గురిని సృష్టించిన వాడికన్నా పరబ్రహ్మ, అంత గొప్పవాడు గురువు.
బరాబర్.
తస్మై శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసిన వాడే గురువు అంటే.
ఉమ్.
అలాంటి గురువుని పత్రిజీ గారు ఏం చెప్పారు? నేను మీ గురువుని కాదు, నీ శ్వాసే నీ గురువు.
అవును.
ఇది అత్యంత కీలకమైన పాయింట్, ఎవరూ చెప్పని రహస్యం.
చె-
అందుకే అందుకే ఈ రెండిటి తర్వాత నీ శ్వాసే నీ గురువు. నువ్వు శ్వాసను పట్టుకొని ఉంటే, నీ గురువుని పట్టుకొని ఉంటే నువ్వు అమోఘమైన జ్ఞానాన్ని సంపాదించుకోగలవని చెప్పారు.
ఎస్.
సో అందుకే మనం శ్వాస మీద ధ్యాస అన్నదే అత్యుత్తమైన శిఖరాల్లో ఏది ఎవరెస్ట్ ఎంత గొప్పదో, ధ్యానాల్లో శ్వాస మీద ధ్యాస అనేది అంత గొప్పది అని అనేక మంది యోగులు గురువులు చెప్పారు. అదే విషయాన్ని ఈ ఈ కాలంలో మనం జన్మించి ఉన్న కాలంలో బ్రహ్మర్షి భగవాన్ పత్రిజీ చెప్పింది ఏంటంటే శ్వాస మీద ధ్యాస అనే సాధనా మార్గాన్ని బోధించాడు.
అవును.
ఇప్పుడు మనం ఇందాక శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానాన్ని కూర్చున్నాం, ఆలోచనలు వస్తున్నాయి, కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెట్టాం.
ఉమ్.
శ్వాస ఇలా నడుస్తూ ఉంటుంది my dear friends.
అవును.
శ్వాస ఇలా ఇలా నడుస్తూ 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 రెండు ముక్కు రంధ్రాలని దాటి ముట్టుకిన మధ్యలో, రెండు కనుబొమ్మల మధ్యలో ఇక్కడ స్థిరమైపోద్ది.
అవును.
ఎప్పుడైతే రహస్యం అంతా ఇక్కడ ఉంది my dear friends, ఎప్పుడైతే ఇక్కడ స్థిరమైందో అప్పుడు ఆలోచన రహిత స్థితి వస్తుంది.
ఉమ్.
ఆలోచనలు ఉండవు. ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితి వచ్చిందో అదే నిశ్చల స్థితి.
ఉమ్.
ఆలోచన రహిత స్థితిలో జరిగే గొప్ప మార్పు ఏంటంటే బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుద్ది my dear friends.
అవును.
అందరికీ తల మధ్య భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది.
అవును.
ఈ బ్రహ్మరంధ్రం అమోఘమైంది. ఈ బ్రహ్మరంధ్రం ఓపెన్ అయ్యి విశ్వం అంతా వ్యాపించిన కాస్మిక్ ఎనర్జీ, అదే విశ్వశక్తి అంటాం ఇంగ్లీష్లో కాస్మిక్ ఎనర్జీ. అదే జీవులన్నింటికి ప్రాణశక్తి.
అవును.
ప్రాణశక్తిని ఎందుకంటామంటే మనం ఆక్సిజన్ పీల్చుకుంటాం, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ మనకి విడిచిపెడతాయి.
అవును.
కాబట్టి వృక్షాలకి ఉపయోగపడేది కార్బన్ డైఆక్సైడ్, మనకు ఉపయోగపడేది ఆక్సిజన్.
ఆక్సిజన్.
కాబట్టి దీన్ని ప్రాణశక్తి అంటాం.
ఓకే.
దీన్ని విశ్వమయ ప్రాణశక్తి అని మనం చక్కగా చెప్పుకోవచ్చు.
ఓకే.
ఈ విశ్వమయ ప్రాణశక్తి బ్రహ్మరంధ్రం ద్వారా లోపల ప్రవేశిస్తుంది.
ఉమ్.
ఇక్కడ టెక్నిక్ అంతా అదే.
అవును.
ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితిలో మాత్రమే బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుద్ది.
ఉమ్.
చాలామందికి డౌట్ వస్తుంది, బ్రహ్మరంధ్రం మూసుకుపోయింది కదా ఎలా ఓపెన్ అవుద్ది అనే సందేహం కూడా రావచ్చు.
అవును.
కానీ నేను చెప్పింది ఏంటి, ఆలోచన రహిత స్థితిలో నువ్వు సాధన చేయగా చేయగా ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు రాత్రి పడుకునే ముందు తెల్లవారి సాధన చేసినప్పుడు నీకు శరీరం కూర్చోవడం అలవాటు అవుద్ది. ఎప్పుడైతే అలవాటు అయిందో, శరీరం సుఖంగా కూర్చోవడం మొదలయ్యిందో, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆలోచన రహిత స్థితి వస్తుంది.
సరే.
ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితి వచ్చిందో బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. బ్రహ్మరంధ్రం ఓపెన్ అయిన వెంటనే కాస్మిక్ ఎనర్జీ దారగా లోపల ప్రవహ ప్రవహి ప్రవహిస్తుంది. ప్రవహించి ఏం చేస్తుంది? ఇది ఒక సైన్స్ టెక్నిక్. మీకు మెదడు దగ్గర, మెదడు కింద భాగంలో పిట్యూటరీ గ్లాండ్ అని ఉంటుంది.
ఓకే.
ఈ పిట్యూటరీ గ్లాండ్ మొత్తం శరీరంలో ఉన్న దా గ్రంథులన్నింటినీ కంట్రోల్ చేస్తూ ఉంటుంది, నియంత్రిస్తూ ఉంటుంది. ఆ పిన్ పిట్యూటరీ గ్లాండ్ యాక్టివేషన్ అయ్యి ఎండార్ఫిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుద్ది my dear friends. ఇది చాలా ఇంపార్టెంట్.
అండ్
ఎప్పుడైతే ఎండార్ఫిన్ హార్మోన్ రిలీజ్ అయిందో మీ చిన్న మెదడు యాక్టివేషన్ అవుద్ది, సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేషన్ అవుద్ది. ఇంతవరకు మీకు రెండు మెదళ్ళు ఉన్నాయి, ఒకటి పెద్ద మనందరికీ ఒకటి పెద్ద మెదడు, రెండు చిన్న మెదడు. పెద్ద మెదడు ఏమవుద్ది? పెద్ద మెదడు ఎప్పుడు కూడా ప్రాపంచిక విషయాల గురించి ఆలోచిస్తుంది. భార్య, బిడ్డలు, నగలు, వస్తువులు, బిల్డింగులు, బంగారం, ఇవన్నీ ఏవైతే పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు మనం అనుభవిస్తామో ఆ వస్తువుల గురించే ఆలోచిస్తుంది పెద్ద మైండ్.
అవును.
చిన్న మైండ్ ఉంది అంటే చిన్న మెదడు. చిన్న మెదడు బుద్ధితో కనెక్ట్ అయి ఉంటుంది, బుద్ధి ఆత్మతో కనెక్ట్ అయి ఉంటుంది, ఆత్మ పరమాత్మతో కనెక్ట్ అయి ఉంటుంది my dear friends. ఎప్పుడైతే మీకు పిట్యూటరీ గ్లాండ్ యాక్టివేషన్ అయిందో బ్రహ్మాండంగా ఎండార్ఫిన్ హార్మోన్ రిలీజ్ అవుద్ది. ఎండార్ఫిన్ హార్మోను మీలో ఉన్న మానసికమైన వాటిని నియంత్రిస్తూ ఉంటుంది. చక్కగా నియంత్రిస్తూ మీ మానసికంగా ఉన్న అనారోగ్యాలన్నింటినీ కూడా పోగొట్టి మీ మనసుని మీ కంట్రోల్లో ఉండేలా చేస్తుంది.
ఓకే.
ఇక్కడ లాజిక్ అంతా అదే. అందరూ అంటారు మానసిక ప్రశాంతత కావాలి, ఆరోగ్యం కావాలి అని అడుగుతారు. ఫస్ట్ ఇక్కడ జరిగేది అంటే మానసిక ప్రశాంతత వస్తుంది. నీలో పనికిరాని ఆలోచనలన్నీ పోతాయి. నిత్యం ఆనందంగా ఉండే హార్మోను ఎండార్ఫిన్ హార్మోను. ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి హార్మోన్స్. కానీ ఇందులో ఈ ఈ కాస్మిక్ ఎనర్జీ విస్మయ ప్రాణశక్తి వెళ్ళి రిలీజ్ చేసే ఎండార్ఫిన్ హార్మోను ఎక్కువ ఉత్పత్తి అయ్యి ఎప్పుడు నిరంతరం ఆనందం ఉండేలాగా చేస్తుంది. అది ధ్యానంలో ప్రధానంగా జరిగేది. అప్పుడు మానసిక ప్రశాంతత వచ్చి నీలో ఉన్న భయాలు, నీలో ఉన్న ఆందోళనలు, ఈ సమాజం ఇచ్చిన పనికిరాని అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఒకటొకటి సాధన చేస్తున్న కొద్దీ పోయి క్షమ, దయ, కరుణ, జాలి అనే గుణాలన్నీ కూడా నీలో విస్తారంగా పెరుగుతాయి my dear friends. అది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఏం జరుగుద్ది? ఈ కాస్మిక్ ఎనర్జీ లోపల ప్రవేశించి బ్రహ్మరంధ్రం ద్వారా కిందకి వెళ్ళి వెన్నుపూస కనెక్ట్ అయ్యి మూడు నాళ్ళు ఉన్నాయి, ఇడా పింగళ నాళ్ళు. ఈ మూడు నాళ్ళు నాడులతో పాటు రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడులు. చాలామంది డెబ్బై రెండు వేలు అని చెప్తారు, అది కరెక్ట్ కాదు. రెండు లక్షలు అనేది గ్రంథాల్లో ఎగిరిపోయింది. రెండు లక్షల డెబ్బై రెండు వేల నాళ్ళు శరీరం అంతా వలలాగా వ్యాపించి ఉంటాయి. ఈ భౌతిక శరీరం ఎలా ఉందో అలాగే లోపల భౌతిక శరీరాన్ని అంటుకొని అంటుకొని రెండు లక్షల డెబ్బై రెండు వేల నాళ్ళు శరీరం అంతా వ్యాపించి ఉంటాయి. అందువల్ల మీకు కిందన కాలు మీద దోమ కుట్టినా ఏదైనా పాకినా ఆ నాడుల ద్వారా మీ మైండ్కి సిగ్నల్ అందుతుంది. అదేవిధంగా ఇప్పుడు కాస్మిక్ ఎనర్జీ లోపలికి వెళ్ళి గత జన్మల కర్మల వల్ల, ఈ జన్మల్లో చేసిన పాప కర్మల వల్ల కుచించుకుపోయి ఉంటున్న నాడులన్నీ నాడులన్నీ రక్త ప్రసరణ సరిగ్గా లేక కుచించుకుపోయి ఉంటాయి. మీ అందరికీ తెలుసు, ఒక ట్యూబు ప్లెయిన్గా ఉంటే వాటర్ ఫ్రీగా వెళ్తుంది, అదే ట్యూబ్ మెలికలు తిరిగి ఉంటే నెమ్మదిగా వెళ్తుంది, అదే ట్యూబ్ మడత పడిపోయి ఉంటే వాటర్ ఇంకా నెమ్మదిగా వెళ్తుంది. సో మన కుచించుకుపోయే నాడులన్నీ ఈ కాస్మిక్ ఎనర్జీ వెళ్ళి శుద్ధి చేయడం వల్ల నాడులన్నీ శుద్ధి చేయబడతాయి my dear friends. ఎప్పుడైతే నాడులన్నీ శుద్ధి చేయబడినాయో తలకాయ నొప్పి దగ్గర నుంచి క్యాన్సర్ వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ధ్యానము ద్వారా తగ్గించుకోవచ్చు. అందుకే ధ్యానం సర్వరోగ నివారిణి, అందులో డౌట్ లేదు. దీని తర్వాత ఇంకా నువ్వు సాధన పెంచుతున్న కొద్దీ ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని. సత్యం అంటే ఏంటి? నేను దేహం కాదు ఆత్మ, సకల జీవులు ఆత్మలే, రకరకాల దేహాలు ధరించి ఉన్నాయి. మనుషులు కూడా ఆత్మలయ్యి రకరకాల దేహాలు ధరించి రకరకాల అనుభవాలు నేర్చుకోవడం కోసం భూమి మీదకి వచ్చాము అనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. నేను దేహం కాదు ఆత్మ, అక్కడి నుంచి దేవుడు వేరు నేను వేరు కాదనే బ్రహ్మజ్ఞానం కూడా మీరు పొందగలుగుతారు. ధ్యానం వలన ఇన్ని రకాల అనుభవ ఇన్ని రకాల అనంతమైన జ్ఞానం మనకు వస్తుందని యోగులు ఋషులు మనకు చెప్పారు. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు మనకు చెప్పారు. ఆ మార్గాన్ని మనకు అందించారు. ఈ మార్గాన్ని మనం తెలుసు కొంతమందికి, కానీ మన సమస్య అంతా కూడా ఏంటంటే ఆచరణలో వచ్చిన సమస్య. మనకి అన్ని విషయాలు తెలుసుకుంటాం, కానీ ఆచరించిన దగ్గరికి వచ్చేసరికి చేద్దాంలే, మనకు కాదులే, మూల కూర్చున్న ముసలోళ్ళకిలే, మనం వయసులో ఉన్నాం, ఇప్పుడు మనకెందుకు, మనకి ఇంకా చిన్నతనం కదా, ఇలా అని పెద్దోళ్ళు లేనిపోయిన అన్నీ మనకు చెప్తారు. కానీ చిన్నప్పుడే ప్రహ్లాదుడు చిన్నప్పుడే ధ్యానం నేర్చుకున్నాడు, ఐదేళ్ల వయసులోనే. ధ్రువుడు అనేక మంది సాందీప మహర్షి దగ్గర ధ్యానం నేర్చుకున్నాడు కృష్ణ పరమాత్మ. జీసస్ క్రైస్తు ఎస్సెన్స్ అని చెప్పి యోగ పొంగవుల దగ్గర పదకొండేళ్ల వయసులో పిరమిడ్లో ధ్యానం నేర్చుకున్నాడు. అలాగా చిన్నప్పుడే ధ్యాన సాధన నేర్చుకున్న వాళ్ళంతా కూడా ఎదిగిన తర్వాత ఆత్మస్థితి నుంచి పరమాత్మ స్థితికి ఎదిగారు. మానవులుగా జన్మించి ఆత్మజ్ఞానాన్ని పొంది బ్రహ్మజ్ఞానాన్ని పొంది పరమాత్మ ఎదిగిన వాళ్ళే. అలా ఒక బుద్ధుడు, అలా జీసస్ క్రైస్తు, అలా కృష్ణ పరమాత్మ, అనేక మంది యోగులు ఋషులు ఇప్పుడు మనం బోల్డంతమంది ఉన్నారు. మహావతార్ బాబాజీ, మెహర్ బాబా, షిరిడి సాయిబాబా, అనేక మంది యోగులందరూ కూడా మనకి తెలియని వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కాబట్టి ఎవరైనా నేను దేహం కాదు ఆత్మ అనే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొంది బ్రహ్మానందంలో ఉండాలంటే ధ్యాన సాధన ఒక్కటే మార్గం. అది కూడా విశ్వగురు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ అందించిన ఆనాపాన సతి అనే ధ్యానం తప్ప వేరే మార్గము లేదు కాక లేదు. ఇది నేను తెలుసుకున్నాను, నాలాంటి వాళ్ళు అనేక మంది సాధన చేసి తెలుసుకున్నారు. తెలుసుకున్న జ్ఞానాన్నే ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. రాబోయే కాలం అందుకే మోడీ గారు ధ్యానం చేస్తారు, పవన్ కళ్యాణ్ ధ్యానం చేస్తారు, అనేక మంది సెలబ్రిటీస్ ధ్యానాలు చేస్తారు, కానీ అందరూ మీకు చెప్పరు.
అవును.
కాబట్టి అందుకే మోడీ గారి సహకారం వల్ల ఈరోజు ప్రపంచం అంతా వరల్డ్ నూట ఎనభై దేశాలు ఆమోదించి భారతదేశాన్ని మెడిటేషన్ డేగా డిసెంబర్ ఇరవై ఒకటి ప్రకటించినాయి అంటే ఆషామాషి వ్యవహారం కాదు మిత్రులారా. రాబోయే కాలంలో ప్రపంచం అంతా ధ్యానం వైపే మరులుతుంది. ప్రతి ఒక్కరూ ధ్యానిగా శాకాహారిగా మారతారు. మారి ప్రపంచం అంతా దివ్యంగా వెలుగొందుతుంది. దానికి భారతదేశం సిక్కు దిక్సూచిగా వెలుగొందుతుంది. గతంలోనూ వెలుగొందింది, ఇప్పుడు కూడా వెలుగొందింది. ఈ అంత అద్భుత అవకాశాన్ని ఇచ్చిన మీ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ దీన్ని వినాలని, విని ఆచరించాలని, ఆచరించి ధ్యానం ద్వారా మీరందరూ లాభాన్ని పొందాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ఛానల్ వాళ్ళకి అందరికీ కూడా, వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.